హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వతో ఎప్పుడూ ఉప్మానే కాకుండా నిమిషాల్లో రెడీ అయిపోయే ఈ దోశలు వేసేవండి. చాలా ఇష్టంగా తినేస్తారు, ఒకటికి రెండు లాగించేస్తారు. ఈ దోశలకి ఒక కప్పు గోధుమ రవ్వ ఉంటే చాలండి. అలాగే ఈ దోశల్లోకి కమ్మనైన టమోటా పచ్చడి అనేది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూసేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోండి. దీన్నే బన్సీ రవ్వ అని కూడా అంటారు. ఇప్పుడు ఈ గోధుమ రవ్వని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇందులోనే పెరుగు వచ్చేసి చిక్కటి కమ్మటి పెరుగు అనేది అప్పటికప్పుడు తోడు పెట్టుకున్నది ఉంటుంది కదండి, అది వేసుకోండి. పుల్లటి పెరుగు అస్సలు వేయొద్దు. ఒక కప్పు వరకు పెరుగు అనేది వేసి అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసేసి గరిటె పెట్టి మొత్తం కూడా కలిపేయండి. 2 కప్పులు వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటే మనకి ఈ రవ్వ మొత్తం నానిపోతుంది. ఇంకో 10 నిమిషాల తర్వాత మనకి రవ్వ అనేది ఇలా గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టిగా అయిపోయిన ఈ రవ్వలో మీ దగ్గర అటుకులు ఉంటాయి కదండి, అటుకులు వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకోండి. అటుకులు లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. ఒక కప్పు వరకు అటుకులు అనేవి వేసుకోండి. నేను పెరుగు ఏ కప్పుతో తీసుకున్నానో అదే కప్పుతో అటుకులు అనేవి వేసుకున్నాను. మరలా ఇందులో కొంచెం వరకు వాటర్ అనేది వేసుకొని ఈ మొత్తాన్ని కూడా బాగా కలిపేయండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఈ అటుకులు కూడా మనకి నానిపోతాయి. చాలామంది అటుకుల్ని విడిగా కూడా నానబెట్టి వేస్తుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనకి ఈ అటుకులు ఈ రవ్వ కూడా మొత్తం కూడా ఇలా గట్టిగా అయిపోతాయి. ఇలా గట్టిగా అయిపోయిన ఈ రవ్వని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ రవ్వ కొంచెం కొంచెంగా వేసుకుంటూ లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని మనం దోసపిండిని ఎలా అయితే పట్టుకుంటామో అదే మోతాదులో పట్టుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయొద్దు. లైట్గా ఇదిగోండి ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఇలా మెత్తగా పట్టాలన్నమాట. చూసారు కదా బ్యాటర్, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇంకా ఇందులో కలిపే ఉన్నాయండి, ఇంకా అయిపోలేదు ఇందులో. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాము.
ఇలా బ్యాటర్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క ఇందులో వేసుకుని మిగిలిన ఈ రవ్వను కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేయండి. మనకి దోశలు అనేవి కలర్ఫుల్గా వస్తాయి, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఇవి కూడా కలిపి వేశారంటే మీరు చూడండి, కలర్ఫుల్గా దోశ పిండి అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ దోశ పిండిని ముందు పట్టుకున్న ఈ బ్యాటర్లో కలిపేద్దాం. ఇలా వేసేసి మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు రవ్వతో ఉప్మానే తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా, ఇలా వెరైటీగా దోశలు వేసి పెట్టండి, నిమిషాల్లో రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికి పప్పు రుబ్బే పని లేదు, నానబెట్టే పని లేదు, చక్కగా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. పిండి మొత్తాన్ని కూడా ఇందులో కలిపేసుకొని బాగా మిక్స్ చేసేయండి. మీకు ఇంకొంచెం వాటర్ పడతాయి, గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకోండి, మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. లేదు అంటారో అలాగే మీరు దోశలు అనేవి అలా వేసేసుకోవచ్చు. చూడండి, బ్యాటర్ అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఈ దోశల్లోకి టమోటా పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చి ఒక 3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చితో టమాటా పచ్చడి అనేది చేస్తూ ఉంటాం కదండి, ఈసారి ఎండుమిర్చితో ఇలా చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎండుమిర్చి వచ్చేసి 1 కప్పు వరకు తీసుకొని ఇలా ఆయిల్లో వేసిన తర్వాత వీటిని కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకొని 1 కప్పు వరకు టమాటాలు కూడా వేసుకొని వీటిని కూడా బాగా కలిపేయండి. ఇలా కలుపుకుంటూ వీటిని మగ్గించుకోండి. ఇవి కొంచెం మగ్గే లోపల ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా 4 ముక్కల కింద కట్ చేసుకుని వీటిని కూడా వేసేసి ఒకసారి కలిపేసుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు మనకి కొంచెం మగ్గితే సరిపోతుందండి. ఇలా మగ్గించుకునే తర్వాత చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు కూడా వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిపేసుకుందాం. ఇందులోనే 2 టీ స్పూన్ల జీలకర్ర, ఒక 4 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసేయండి. మనం ఎప్పుడూ చట్నీ పట్టేటప్పుడు వేస్తుంటాం కదా, కానీ ఇలా ఆయిల్లో టమోటాలతో మగ్గితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేశారంటే ఇదిగోండి ఇలా మొత్తం కూడా మనకి మగ్గిపోయి దగ్గరికి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చిన ఈ టమోటాలని దింపేసి చల్లారనిద్దాం.
Only tomato.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఈ టమోటాలు మొత్తాన్ని కూడా ఇందులో వేసేద్దాం. ఇలా మొత్తం కూడా ఇందులో వేసేసి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి, లేదా ఒక టీ స్పూన్ వరకు వేసుకొని పసుపు వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేయండి. ఇదిగోండి, మిక్సీ పట్టిన ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. అందులోనే కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకుని ఇలా పలుచగా చేసుకోండి. మీకు గట్టిగా కావాలంటే గట్టిగా అయినా సరే చేసుకోవచ్చు. ఇలా పలుచగా చేసుకున్న ఈ పచ్చడిని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఎండుమిర్చి, కొంచెం పోపు దినుసులు, కడిగి పెట్టుకున్న కరివేపాకు. ముందుగా పోపు దినుసులు, ఎండుమిర్చిని వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసి ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు ఆగే వరకు కూడా ఫ్రై చేసుకుందాం. ఈ పోపు మొత్తాన్ని కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ టమాటా పచ్చడిలో ఇందులో వేసేయండి. ఇలా వేసేసి బాగా కలిపేసి ఒక బౌల్లోకి తీసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండే టమోటా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడూ చేసుకునే టమోటా పచ్చడి కాకుండా ఈసారి వెరైటీగా ఇలా చేయండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మనం దోశలు కూడా వేసేసుకుందాం. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ని హీట్ అవనివ్వండి. ఇది హీట్ అయ్యే లోపల మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఒక గరిటెడు వరకు తీసుకొని ఇలా దోశ ప్యాన్ పైన వేసేయండి. ఒకవేళ దోశ ప్యాన్ పైన వేయగానే మీకు అది అతుక్కుంటుంది రాదు అనిపిస్తే ఒక ఉల్లిపాయ తీసుకుని పై వరకు కట్ చేసి ఉల్లిపాయతో రుద్దిన తర్వాత ఈ దోశలు అనేవి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, ఇలా కలర్ఫుల్గా మనకి దోశలు అనేవి రెడీ అయిపోతాయి. గోధుమ రవ్వతో ఇలా దోశలు అనేవి కలర్ఫుల్గా వేసిస్తే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఒకటి తిన్నవారు ఇంకొకటి తినకుండా ఉండలేరు, అంత రుచిగా ఉంటాయి. ఇవి మనకి దోశలు నిమిషాల్లో రెడీ అయిపోతాయి. దోశ చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా చాలా రుచిగా వచ్చిందండి. చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది దూదిలాగా. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఈసారి గోధుమ రవ్వతో ఈ దోశలు అనేవి ట్రై చేయండి. ఉప్మా తిని తిని బోర్ కొట్టేసి ఉంటుంది కదా, ఈ దోశలు ఇవ్వండి, నిమిషాల్లో తినేస్తారు, నిమిషాల్లో కూడా రెడీ అయిపోతాయి. ఈ దోశల్లోకి ఇలా కమ్మనైన టమోటా పచ్చడి కూడా చేసి పెట్టేయండి, లొట్టలు వేసుకుంటూ లాగించేస్తారు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.